మాజీ మంత్రి టీడీపీ నేతపరిటాల రవి జయంతి కార్యక్రమాన్ని గుంటూరులో ఘనంగా నిర్వహించారు. అంగన్వాడీ డ్వాక్రా సాధికారత సంస్థల జిల్లా ప్రధాన కార్యదర్శి లాం నవమి ఆధ్వర్యంలో పరిటాల చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నవమి మాట్లాడారు. అనంతపురంలో పుట్టి టీడీపీ అభ్యున్నతికి ఆయన ఎంతగానో కృషి చేశారని అన్నారు. భూస్వాముల చేతుల్లో ఉన్న బంజర భూముల్ని సాధారణ రైతులకి పంచేలా కృషి చేశాడని కొనియాడారు. ప్రతి పేదవాడి గుండెల్లో జీవించే ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ డ్వాక్రా సాధికారిక సంస్థ కార్యనిర్వాహక కార్యదర్శి బి రమణ, అధికార ప్రతినిధి బి లక్ష్మీ గురువమ్మ, కార్యదర్శి ఎస్కే ఫర్వీన్ పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం వెంకటాపురం గ్రామంలో ఆగస్టు 30వ తారీఖున పరిటాల రవి గారు జన్మించున్నారు. 30వ తారీఖు రవి గారు తెలుగుదేశం పార్టీకి ఎంతగానో కృషి చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేస్తున్నారు. భూస్వాముల చేతుల్లో ఉన్న బంజరు భూముల్ని సాధారణ రైతులకి పంచేలాగా ఆయన ఎంతో కృషి చేసి వాళ్ళకి అందేలాగా చేశారు. అలాంటి నాయకుడిని ప్రజలు కానీ ప్రతి పేదవాడి గుండెల్లో ఇంకా బ్రతికే ఉన్నారు. ఆయన ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం 23వ డివిజన్లో వివిధ వివిధ భాగాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు, అంగన్వాడీ పార్లమెంటు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మేము ఘనంగా జరుపుకున్నాము. ఆయనకి నివాళులు కూడా అర్పించున్నాము.